ఇదిగోండి టమాటాలు నేను ఇలా దోరగా వచ్చినప్పుడే కోసేసి ఇంట్లో మాగేస్తున్నానండి. ఓకే, సో అప్పుడు అవి ఇంట్లో పండుతాయన్నమాట. లేకపోతే ఇక్కడ స్క్విరల్స్ కానీ లేకపోతే ఎలకలో బన్నీలో కొరికేస్తున్నాయండి ఆల్రెడీ. అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఓకే, ఇదిగోండి ఇవేమో ఇప్పుడు తీసుకొచ్చినవి పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, కొంచెం గంగవెల్లాకు వస్తే కోసుకున్నానండి. చెప్పా కదా సమ్మర్ వస్తే ఎల్లోగా అయిపోతాయని, బూజు పట్టిన వాటిలాగా అలా అయిపోతుంది. అందుకని ఎక్కువ లేదు చెట్టుకి. అంటే చాలా ఉంది కానీ అంతా ఆకంతా ఇట్లా ఎల్లోయిష్గా మచ్చలు మచ్చలు అట్లా అయిపోయిందనమాట. అండ్ వంకాయలు 3, అండ్ బజ్జీ మిర్చీలు ఒక 4, అండ్ 2 టమాటాలు. ఇదిగోండి చెప్పా కదా ఇంట్లోకి తీసుకొచ్చి పెడుతున్నాను. ఇవన్నీ నిన్న మొన్న అట్లా కోసినటివి. ఆ ముందర కోసినటివి చూడండి చక్కగా రెడ్గా అయ్యాయి ఆ రెండు, ఇది ఇది. సో ఇవి నిన్న కోసాను ఈ 4, ఇప్పుడు ఇవి కోసుకొచ్చాను చూడండి. సో ఇలా పెట్టాను అనుకోండి అవే మాగిపోతాయి అన్నమాట, పండుగ అయిపోతాయి. సో నేను ఇప్పుడు ఇవి రెండు వాడుకోవచ్చు చూడండి. ఇట్లా ఇంట్లో మాగేసుకోవాలన్నమాట. అలా దోరగా అయిన కాయలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను అనుకోండి. 3 ఉన్నాయి, ఇది ఇంకో రోజు పడుతుంది అదనమాట. ఇలా పెట్టేశాను అనుకోండి ఇక్కడ, సో అవే పండిపోతాయి అన్నమాట అలాగా. ఓకే, సో ఇవి రెండు వాడుకోవచ్చు. 2 పండుగ అయ్యాయి, అవి తీసుకున్నాను. అండ్ ఈరోజు కోసినవేమో అక్కడ బుట్టలో పెట్టాను అనమాట, పండవడం కోసం.